నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
మెదక్ జిల్లా రామాయంపేటలో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయంలో మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప స్వాముల సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ కుటుంబ సభ్యులు శెనీశెట్టి విజయ్ కుమార్, శెనీశెట్టి వెంకటేశం మరియు కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు, స్వాములందరి సమక్షంలో రామాయంపేట కుటుంబ సభ్యులు, భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఓం నమస్తే అస్తు దేవాయ. అభిషేకమాయనే మా అయ్యప్ప అభిషేకమాయనే మా మణికంఠ అభిషేకమాయనే మా అయ్యప్ప. స్వామి
శరణమయ్యప్ప.
హరిహర సుతనే
శరణమయ్యప్ప.
శరణం భగవతి శరణం
భగవాన్ శరణం శరణం
దేవన్ పాదం
దేవి పాదం పాదం
స్వామియప్ప
అయ్యప్ప
స్వామి
స్వామియే
స్వామి
స్వామియే.
జై గణేశ శరణం శరణు
శరణు గణేశ
ముని జన వందిత శరణు గణేశ
ముని జన వందిత శరణు గణేశ
ముని జన
శరణం శరణు గణేశ
గణేశ శరణం శరణు గణేశ
పార్వతి నందన శరణు గణేశ
పార్వతి నందన శరణు గణేశ
పార్వతి నందన శరణు గణేశ
పాప సంహార శరణు గణేశ.
పాప సంహార.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.